మరియమ్మ.
మరియమ్మ. మీ నాన్న పేరు?
దాసు యాదవ్.
మీ అన్న తమ్ముల పేరు గట్టిగా చెప్పు.
ప్రవీణ్, నవీన్.
ప్రవీణ్, నవీన్. ఏ ఊరు?
అలా ఏం మరి తెలియదు.
ఆహా, మీది ఎక్కడ?
కొత్తగూడెం అవతల.
ఏది? కొత్తగూడెం?
భూపాలపల్లి.
భూపాలపల్లి. భూపాలపల్లి వరంగల్ సైడ్ కదా, కొత్తగూడెం ఎట్లా వస్తుంది? ఆ? ఎవరైనా గనక ఇతను ఎక్కడైనా గనక మీ ఊర్లలో చూసి ఉంటే, ఇతని కుటుంబ సభ్యులు గనక మీకు తెలిసి ఉంటే వాళ్ళకి ఈ విషయాన్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ విషయాన్ని షేర్ చేయండి. వాళ్ళ యొక్క డీటెయిల్స్ని కామెంట్ సెక్షన్లో పెట్టి మీ నెంబర్ని మెన్షన్ చేయండి. నేను మీకు ఫోన్ చేసి నేను మిమ్మల్ని సంప్రదిస్తా. ఈ వీడియోని కనుక చాలా మందికి షేర్ చేసినట్టయితే ఒక వ్యక్తిని వాళ్ళ కుటుంబానికి చేరవేసిన వాళ్ళం అవుతామనే ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా షేర్ చేసే ప్రయత్నం చేయండి.